దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. దేవాతి దేవుడు మరొక ప్రాముఖ్యమైన సమయాన్ని మనకు అనుగ్రహించారు. మరి ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకొని కొద్ది నిమిషాలు దేవుని మాటలు ఆలకించుదామండి. నూట ఏడవ కీర్తన పదో వచనంలో ఒక మాట రాయబడిందండి. దేవుని ఆజ్ఞలకు లోబడక మహోన్నతుని తీర్మానమును తిరస్కరించినందున బాధ చేతను ఇనపకట్లు చేతను బంధింపబడిన వారై చీకటిలోను మరణాంధకారములోను నివాసము చేయు వారి హృదయమును ఆయన ఆయాసము చేత కృంగజేసెను. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు దేవుడు తన వాక్యము ద్వారా మనతో మరి అనేకమైన విషయాలు తెలియజేస్తూ ఉన్నాడు. అదేమిటంటే, దేవుడు మన కొరకు అనేకమైనటువంటి మరి విషయాలు ఈ పరిశుద్ధమైన గ్రంథములో రాయించి ఉంచాడు. మనము ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, మహిమకరముగా, ఉన్నతమైనటువంటి వారిగా మనం హెచ్చించబడాలని, అటువంటి ఉన్నతమైన స్థాయిలో ఉండాలని, దేవుని పిల్లలమైన మనం ఈ భూమి మీద దేవుని వలె జీవించాలని ఆయన ఉద్దేశించి ఈ అరవై ఆరు పుస్తకాలు కలిగినటువంటి బై పరిశుద్ధమైన బైబిల్ గ్రంథాన్ని మనకు అందించాడు. అనేక మంది ప్రవక్తల ద్వారా వారిని ఆత్మచేత అభిషేకించి ఈ గ్రంథములో అనేకమైన విషయాలు మన కొరకు పొందుపరచడం జరిగింది. అయితే ఈరోజు దేవుడు మనకు మరి తెలియజేస్తున్న సత్యం ఏమిటంటే, దేవుని ఆజ్ఞలకు లోబడక మహోన్నతుని తీర్మానమును తిరస్కరించినందున బాధలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, చీకటి కలిగినటువంటి, అంటే చీకటిలోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు. అంత మాత్రమే కాదండి, ఇనపకట్లు చేత బంధించబడటం అంటే ఒక్క మాటలో మనం ఈ యొక్క విషయాన్ని ఆలోచన చేసినప్పుడు దేవుని ఆజ్ఞలకు లోబడకపోవటం వలన, దేవాతి దేవుని తీర్మానాన్ని తిరస్కరించినందున ఈ రోజున మనుషులు అనేకమైన శ్రమలు అనుభవిస్తున్నారు, బాధలు అనుభవిస్తున్నారు, కష్టాలు అనుభవిస్తున్నారు, నిందలు అనుభవిస్తున్నారు. చచ్చిపోవాలనే ఆలోచనలు వాళ్ళకు వచ్చేస్తున్నాయి. ఆ బాధలకు తట్టుకోలేక, ఆ ఇబ్బందులకు తట్టుకోలేక ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి అని అని మనం ఈ వచనాన్ని గురించి ఆలోచిస్తే, మీరు దేవుని మాటను తిరస్కరించారు, దేవుని ఆజ్ఞలకు లోబడట్లేదు, దేవుని వాక్యాన్ని పక్కన పెట్టి మీ ఇష్టానుసారంగా మీరు జీవించుట ద్వారానే మీకు ఈ బాధలు వస్తున్నాయి, మీకు ఈ కష్టాలు వస్తున్నాయి, మీకు ఈ ఇబ్బందులు వస్తున్నాయి అని దేవుడు తెలియజేస్తున్నాడు. అయితే కింద వచనం రాయబడింది, అర్థం చేసుకొని ఈ బాధలన్నిటికీ, ఈ శ్రమలన్నిటికీ, ఈ ఇబ్బందులన్నిటికీ కారణం నేను నా దేవుని మాటను లెక్క చేయలేదు, దేవుని వాక్యానికి లోబడలేదు, దేవుని ఆజ్ఞలకు నేను విధేయత చూపలేదు అని తెలుసుకొని నిన్ను నీవు ఈ వాక్యము ద్వారా మరి మేల్కొల్పబడి దేవుని వైపుకు త్రిప్పబడి ఆయన సన్నిధికి నీవు వెళ్ళినప్పుడు ఆయన సన్నిధిలో నువ్వు మోకరించి దేవుని వైపుకు త్రిప్పబడి, అక్కడ రాయబడింది కష్టకాలమందు వారు ఆయనకు మొరపెట్టారని. అంటే తన తప్పులు తను తెలుసుకొని దేవుని వాక్యానికి లోబడకపోవటం ద్వారానే ఈ శ్రమలు నాకు వచ్చాయని అర్థం చేసుకొని వాళ్ళు ఎప్పుడైతే మొరపెట్టారో, ఎప్పుడైతే ఆ వ్యక్తి దేవుని సన్నిధిలో తనను తాను పరీక్షించుకొని ప్రార్థించడం మొదలుపెట్టాడో ఆయనంట వారు ఉన్న ఆపదలన్నింటిలో నుంచి తప్పించాడంట. కింద ఇరవై వచనంలో రాయబడింది ప్రియులారా, ఆయన వారికి తన వాక్యాన్ని పంపించి వారిని బాగు చేశాడని, వారు పడిన గుంటలో నుంచి లేపాడని ఈ అధ్యాయంలో మనం చూడగలుగుతాం. అంత మాత్రమే కాదు, యోహాను సువార్తలో పదిహేనో అధ్యాయం పద్నాలుగు వచనంలో ఏముందంటే, నా మాటలనే ఈ ఆజ్ఞలు మీరు గైకొంటే మీరు నాకు స్నేహితులు అవుతారని. కాబట్టి మనము దేవుని మాట విననప్పుడు మనం ఈ లోకాన్ని స్నేహం చేస్తున్నాం, లోకముతో కలిసి బ్రతుకుతున్నాం. అందువలనే ఈ కష్టాలు, శ్రమలు, బాధలన్నిటికీ మనం గురైపోతున్నామని. ఎప్పుడైతే దేవుని ఆజ్ఞలకు మనము లోబడి దేవుని ఆ వాక్యానుసారంగా మనం జీవిస్తామో, యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాట ఇది, మీరు నాకు స్నేహితులు అవుతారు. లోక స్నేహాన్ని వదిలిపెట్టి దేవుని మాట విని దేవునితో స్నేహం చేస్తే మనకు మేలు కలుగుతుంది, దీవించబడతాం, ఆశీర్వదించబడతాం, యేసుక్రీస్తు లాంటి జీవితాన్ని జీవించగలుగుతామని, తండ్రిని సంతోష పెట్టగలుగుతామని ఈరోజు ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకుంటున్నాము. కాబట్టి ఈరోజు నువ్వు ఒకసారి ఆగి ఆలోచించు, దేవుని వాక్యానుసారంగా జీవిస్తున్నావా, లేకపోతే వాక్యాన్ని పక్కన పెట్టి నీ సొంత చిత్తము సొంత ఇష్ట ప్రకారం నడుచుకొని బాధలకు కష్టాలకు గురవుతున్నావా? ఒకసారి ఆలోచించాలని. ఒకవేళ దేవుని వాక్యానికి నువ్వు వ్యతిరేకంగా ఉంటే ఈ రోజే నీ మనసు మార్చుకొని ఆ వాక్యానికి లోబడాలని ప్రేమతో కోరుతున్నాను, బ్రతిమలాడుతున్నాను. ప్రార్థన చేస్తాను నీ కొరకు. చిన్న ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా కన్న తండ్రి, నీ పిల్లలమైన మేమందరము ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండాలని మీరు కోరుకున్నారు. అయ్యా, కొన్నిసార్లు నీ వాక్యానికి మేము లోబడక, నీ మాట వినక అయ్యా మాకు మేమే బాధలు కొని తెచ్చుకుంటున్నాం, శ్రమలు కొని తెచ్చుకుంటున్నాం, అయ్యా ఇబ్బందులకు గురైపోతున్నాం, కష్టాలకు కారణమవుతున్నాం. ఆ కష్టాల్లో నుంచి, ఆ బాధల్లో నుండి, శ్రమల్లో నుండి విడిపించాలని ఇదిగో మీరు ఈ వాక్యం ఈరోజు మాకు తెలియజేశారు. ఎప్పుడైతే నాయనా తిరిగి మరలా నీ వైపుకు త్రిప్పబడి నీ వాక్యానికి లోబడతామో అయ్యా మా కష్టాల నుంచి, మా బాధల నుంచి విడిపిస్తారని, ఆపదల నుంచి తప్పిస్తారని, అయ్యా గుంటలో నుంచి లేపుతారని, నీతో స్నేహం చేయటం ద్వారా నీ వాక్యము ప్రకారము జీవించటం నీతో స్నేహం చేయటమని. ఆ విధంగా నాయన ఈ లోక స్నేహాన్ని వదిలిపెట్టి మీతో స్నేహం చేయటం ద్వారా మమ్మల్ని ఉన్నతమైన అయా ఆశీర్వాదకరమైన జీవితాన్ని మాకు ఇస్తారని ఈరోజు మాకు నేర్పించిన ఈ వాక్యాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ, ఎంతమంది బిడ్డలైతే నీ వాక్యానికి అయా అవిధేయులయ్యారో వాళ్ళందరినీ ఈ రోజు ఈ వాక్యము ద్వారా దర్శించి నీ వాక్యానికి లోబడి వారు ఉన్న బాధల కష్టాల నుంచి విడిపించమని యేసునామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.